భీమవరంలో జగనన్న విద్యా దీవెన డబ్బులను సీఎం జగన్ విడుదల చేశారు. బటన్ నొక్కి ఐదు వందల ఎనభై నాలుగు కోట్ల నిధులను విద్యార్థుల తల్లుల ఖాతాలో జమ చేసి ఈ సందర్భంగా మాట్లాడుతూ పవన్ ఏ భార్యతోనూ ముచ్చటగా మూడు నాలుగేళ్లు కూడా కాపురం చేసి ఉండడని సీఎం జగన్ విమర్శించారు. ఈ మ్యారేజ్ స్టార్ ఆడవాళ్లను కేవలం ఆట వస్తువులుగా చూస్తూ పెళ్లి అనే పవిత్ర వ్యవస్థను మంటగలుపుతున్నాడన్నారు. నాలుగేళ్లకోసారి పెళ్లి చేసుకోవడం, విడాకులు ఇచ్చేయడం, కార్లను మార్చినట్లు భార్యలను మారుస్తాడన్నారు. ఇలాంటి వాళ్ళు నాయకులైతే మిగతా వాళ్ళు కూడా ఈయనలాగే మూడు పెళ్లిళ్లు చేసుకుంటే మన ఆడబిడ్డల పరిస్థితి ఏంటని జగన్ ప్రశ్నించారు.
ఇరవై ఏడు లక్షల అరవై ఒక్క వేల మంది పిల్లలకు, ఇరవై ఏడు లక్షల అరవై ఒక్క వేల మంది పిల్లలకు వాళ్ళ పూర్తి ఫీజులు ఏమాత్రం కూడా ఆ పిల్లలు కానీ ఆ పిల్లలు పిల్లల తల్లిదండ్రులు కానీ ఏమాత్రం కూడా ఇబ్బంది పడకూడదు అని ఆ పిల్లల తరపున ఆ పిల్లల తల్లులు అంటే నా అక్కలు నా చెల్లెమ్మల తరపున ఆ పిల్లలకు ఒక మంచి మేనమామగా అక్షరాల ఇరవై ఏడు లక్షల అరవై ఒక్క వేల మంది పిల్లలకు మంచి జరిగిస్తూ కేవలం ఈ జగనన్న విద్యా దీవెన అనే ఒకే ఒక్క పథకం ద్వారా అక్షరాల ఇచ్చింది పదకొండు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలని కూడా చెప్పడానికి గర్వపడతా ఉన్నా. కేవలం ఈ ఒకే ఒక్క పథకం ద్వారా. ఇదొకటే కాదు, జగనన్న వసతి దీవెన అని చెప్పి ఈ నాలుగున్నర సంవత్సరాలలో పిల్లలు చదువులే కాదు, వాళ్ళ బోర్డింగ్ అండ్ పెద్ద చదువులు చదువుతున్న పిల్లల ఈ పిల్లలకు సంబంధించిన ఫీజుల డబ్బును ఈరోజు మన అందరం మనందరి ప్రభుత్వం ఈరోజు ఆ ఫీజుల డబ్బును ఆ పిల్లల తల్లుల ఖాతాల్లోకి, ఆ పిల్లల తల్లులే కాక ఆ పిల్లలు కూడా ఉన్న జాయింట్ ఖాతాల్లోకి ఈరోజు జగనన్న విద్యా దీవెన డబ్బులు ఈరోజు జమ చేయబోతా ఉన్నాం. ఇక్కడి నుంచి ప్రతి ఏడాది కూడా క్రమం తప్పకుండా ప్రతి ఏడాది మూడు నెలలకు ఒకసారి, ఆ మూడు నెలలు అయిపోయిన వెంటనే, ఆ క్వార్టర్ అయిపోయిన వెంటనే ఆ పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ సంబంధించిన మొత్తాన్ని ఆ తల్లుల ఖాతాల్లోకి జమ చేస్తా ఉన్న విషయం మీ అందరికీ కూడా.